శ్రీమాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ ఆ వారాహిదేవి చల్లని చూపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి ఇప్పటి వరకు జరగని పనులన్నీ, ఏ పనైనా సరే జరగలేదు అనుకున్నవన్నిటినీ జరిపించేటువంటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం అండి. ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు కుదిరితే ఉదయం బ్రహ్మముహూర్తంలో, లేదు ఆ టైంలో లెగవలేము అనుకున్నవారు రాత్రి 10 గంటల తర్వాత అయినా జపించండి. ఆ అమ్మవారి అనుగ్రహంతో అసలు ఆగిపోయిన పనులన్నీ ఏవైనా సరే జరగలేదు ఇంతకుముందు ఈ మంత్రంతో అనుకున్నవారు ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో ఖచ్చితంగా జరుగుతాయండి. అందుకోసమని చెప్తున్నాను. అలాగే ఈ మంత్రాన్ని జపించేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయండి. అంటే డే టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించవద్దండి. స్నానం ఆచరించిన తర్వాత జపించవచ్చు. అలాగే మంగళవారం కానీ శుక్రవారం కానీ అష్టమి తిథుల్లో కానీ మనం ఈ మంత్రాలని జపించడం మొదలు పెట్టడం వలన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి, విశేషవంతంగా ఉంటాయి. ఈ అమ్మవారికి అష్టమి తిథి అనేది చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజుల్లో చదవటం వలన, ఏదైనా మనం మొదలు పెట్టడం వలన కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఫలితాలను ఇచ్చే రోజులాగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఒకవేళ ఎవరైనా మాకు చదవటానికి రావట్లేదు అనుకున్న వారు రాయటానికి ప్రయత్నించండి. ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యే నమః స్వాహ. ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యే నమః స్వాహ. చాలా సింపుల్గా ఉంటుందండి. అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి, అమ్మవారి నామంతో కూడుకున్నటువంటి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని గనక ఖచ్చితంగా 21 సార్లైనా జపించండి ప్రతిరోజు. లేదు జపించలేము అనుకున్నవారు రాయటానికి ప్రయత్నించండి. రాసినా కూడా విశేషవంతమైన ఫలితం అనేది ఉంటుంది. Thanks for watching this video అండి. Please do subscribe. స్వస్తి.